విధంగా కర్నూలు జిల్లాలోని ఆదోని మెడికల్ కాలేజీను వైఎస్ఆర్సీపీ నాయకులు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇప్పటిదాకా ఎనభై శాతం దాకా ఈ యొక్క మెడికల్ కాలేజ్ పూర్తయిన నేపథ్యంలో ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఈ అంశంపై మాట్లాడేందుకు వైఎస్ఆర్సీపీ నాయకులను వారితో మాట్లాడే కాలేజీలో ఒక్క కాలేజ్ కూడా పూర్తి కాలేని పరిస్థితి, మేమే ఆపరేషన్ చేశామని చెప్పేసి చెప్తున్నారు. ఆయనకు తగ్గట్టుగానే మంత్రులు కూడా అదే ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటారు? అంటే ఈ విధంగా ఇటువంటి అసత్య ప్రచారాలు చేయడం వలన వాళ్ళకి ఏంటంటారు?
చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు కన్ను ఆర్పకుండా చెప్పడంలో దిట్ట, అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
పడేవయ్యా నువ్వు.
కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు స్వయంగా నంద్యాల కావచ్చు, పులివెందుల కావచ్చు, ఎక్కడైతే ఐదు కాలేజీలు ఒక్కటే రోజు స్టార్ట్ చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో గవర్నమెంట్ ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఈ రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి జిల్లా ఒక ప్రతి పార్లమెంట్లో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, మెడికల్ కాలేజ్తో పాటు టీచింగ్ హాస్పిటల్ ఉండాలి. వైద్య విద్యనే కాదు, ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మెరుగైనటువంటి వైద్యం అందించేదానికి కూడా అవకాశం ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూరంగా ఆలోచించి ప్రజల ఆరోగ్యము ప్లస్ వైద్య విద్య గురించి ఆలోచించి పదిహేడు మెడికల్ కాలేజీలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పదిహేడు శాంక్షన్ అయింది ఒక ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినారు. అటువంటి మెడికల్ కాలేజీలను ఈరోజు చేతగాక కంప్లీట్ చేసి నడుపుకోవడం చేతగాకనా, లేకుంటే అన్నీ మీ బినామీల పేరుతో తీసుకొని దానిలను మీరు బినామీలను ముందర పెట్టి నడపడానికి డ్రామా ఆడుతున్నారు. ఆ దాంట్లో ఒక క్లారిటీ అండి, చేత కాక చేస్తున్నామంటే మీరు పది మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయడం చేతగాని వాళ్ళు రాష్ట్రాన్ని ఏమి పాలించగలుగుతారు, సంపదను ఏమి సృష్టించగలుగుతారు, లక్ష కోట్లు పెట్టి రాజధాని నగరాన్ని ఎట్లా నిర్మిస్తారు? లేదు మా సన్నిహితులకు ఇచ్చుకొని మా మేము బినామీలు పెట్టుకొని గవర్నమెంట్ ఆస్తులన్నింటినీ అప్పనంగా కొట్టేయాలనుకుంటున్నారు, అదన్నా చెప్పండి ప్రజలకు.
అంటే ఈ యొక్క పీపీపీపీ విధానాన్ని తీసుకురావడం వలన అంటే
అసలు పీపీపీ అంటే
Private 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 public.
public private partnership, కానీ వాళ్ళ దృష్టిలో పీపీపీ అంటే పబ్లిక్ ప్రాపర్టీ ప్రైవేట్ వాళ్ళతో పంచుకోవడం, అది వాళ్ళ పీపీపీ. అదే కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నారు. వేల కోట్ల విలువైనటువంటి గవర్నమెంట్ ప్రాపర్టీని వాళ్ళ సన్నిహితులు బినామీలను పెట్టుకొని పంచుకోవడానికే ఈ పీపీపీ విధానాన్ని తెచ్చినారు. ఈ పీపీపీ విధానం ద్వారా ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆదోని మెడికల్ కాలేజీ పాటు హాస్పిటల్ పెట్టినది నూట పది కోట్లు, దాదాపు నూట ఐదు కోట్లు ఖర్చు పెట్టినారు. ఈ స్థలము తక్కువ అంటే తక్కువ నూట యాభై కోట్లు అవుతుంది. నూట యాభై అంటే రెండు వందల యాభై మూడు వందల కోట్ల ఆస్తిని నెలకు ఐదు వేలు బాడిగతో కొట్టేయాలని చూస్తుంటారు. ఇంతకంటే దుర్మార్గము, ఇంత విచ్చలవిడి దోపిడీ ఏదీ లేదు. దొంగలు కూడా కన్నమేసి దొంగతనం చేసిన దానికంటే అంతకంటే దొంగ ఇది ఘోరంగా ఉంది. ఇది మాత్రం చంద్రబాబు నాయుడు గారికి పాపం చుట్టుకుంటుంది.
మరి ఏం చేయబోతున్నారు పార్టీ తరఫున కావచ్చు, ఇక్కడ ఉన్న స్థానిక నేతలుగా కావచ్చు, మరి ఏ ఏ- ఎటువంటి ఇటు ఈ విధంగా జరుగుతుందని ఏ విధంగా అడ్డుకో అడ్డుకోబోతున్నారు?
ఇదంతా గవర్నమెంట్ ప్రాపర్టీని నీ ఇష్టం వచ్చినట్టు ఇవ్వడానికి మీ నాయన సంపాదించిన సొమ్ము కాదు. ఫస్ట్ అది చెప్తున్నాం. మీ బాబు గారు సంపాదించిన సొమ్ము, మీ తాతల ఆస్తే కాదు మీ ఇష్టం వచ్చినట్టు ఇవ్వడానికి. ఇది ప్రజల ఆస్తి, ప్రజల ఆరోగ్యానికి సంబంధించినది, ప్రజల విద్యార్థుల వైద్య విద్యకు సంబంధించినది. కాబట్టి దీన్ని మీరు ఇస్తామంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీని మీద ప్రజా పోరాటాలు చేస్తాం. ఎవరైతే యువకులు ఉండారో, విద్యార్థులు ఉండారో వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళని కూడా కలుపుకొని పోరాట పోరాటాలు చేస్తాం. న్యాయ పోరాటం కూడా జరుగుతుంది. అయినా కూడా మీరు ముందరికి పోతే, ఎవరైతే దీనిలో టెండర్లలో పాల్గొని దీనిలో కొట్టేయాలి, బినామీలను పెట్టి కొట్టేయాలనుకుంటే ఇక్కడ మీరు పనులు చేయకుండా అడ్డుకుంటాం. రెండోది, ఒకవేళ మీరు ఏదైనా దౌర్జన్యంగా పోలీసులు పెట్టి పనులు చేయాలనుకుంటే దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రజలకు ఉచితంగా వైద్యము, విద్యను అందించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితులలో వదిలిపెట్టము. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రజలు కూడా కలిసి రావాలి. ఇది మన ఆస్తి. మన ఆస్తిని ఎవడో దొబ్బుకొని పోతుంటే వదిలిపెట్టకూడదు. కాబట్టి ప్రజలందరూ కలిసి రావాలని కూడా కోరుతున్నాను. దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితులలో వదిలిపెట్టము. అంతు చూసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్తున్నాం.
మరి ఈ యొక్క.